హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసిందంటే మన రాజా. ఓకే ఫ్రెండ్స్, వంద సంవత్సరాల క్రితం రజాకారులు ఏ విధంగా రజాకారులు ఏ విధంగా పోరాడి మన సాయుధ రైతాంగ పోరాటంలో మన వ్యవసాయ భూమిని ఏ విధంగా దక్కించుకున్నారు అనేది, రజాకారులు అమరులైనటువంటి వాళ్ళ ఇండ్లు ఏ విధంగా ఉన్నాయో చూపిద్దాం. రజాకారుల కాలం నాడు ఆ రోజు చా ఆనాడు చాలా మంది రజాకారులను ఎదిరించి పోరాడి చేసిరనమాట. మీ ఇంతకుముందు వీడియోలలో చూపించిన చాకలి ఐలమ్మ కానీ, దొడ్డి కొమరయ్య కానీ, అదేవిధంగా bimreddi narsimhareddi, kusalava reddy, mallu swarajyam గారు, ఇంకా చాలా ఉన్నారు. చాలామంది హీరోలు ఉన్నారన్నమాట. అలాంటి హీరోలు ఇప్పుడు ప్రస్తుతం ఇండ్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది మీకు చూపిస్తా చూడండి. చూసి తప్పక ఒక లైక్ కొట్టండి. దొరల దొరల పాలనలో ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో, వాళ్ళ ఇండ్లు ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఏ ఏ స్థానంలో ఉన్నారో మీరు ఇంతకుముందు వీడియోలు చూసినారు. వాళ్ళ ఇండ్లు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. Thank you.
Okay friends, ఇదే అన్నమాట ఆనాడు నిజాం సర్కారు ప్రభుత్వంలో రైతులు వెట్టి చాకరీ చేయించిన గడి ఇదే అన్నమాట. ఈ గడికే ఈ గడికి పోరాడి దీనిపై పోరాడినటువంటి పోరాడి అమరులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ యొక్క ఇండ్లు ఏ విధంగా ఉన్నాయి, ఇళ్ల స్థలాలు ఇప్పుడు వాళ్ళ ఏ పరిస్థితులు ఉన్నాయో చూ చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఇదే విష్ణూరు గడి అంటారు. అలాగే విష్ణూరు రేపాక రే రామచంద్రారెడ్డి గడి అన్నమాట ఇది. దానిపైన తిరుగు చేసారు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మొట్టమొదటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట సమరయోధుడైనటువంటి మన దొడ్డి కొమరయ్య ఉన్నాడు కదా, కడవెండి గ్రామం, వాళ్ళ అన్న కొడుకు ఈయన భిక్షపతి అనమాట. ఆయన వాళ్ళ ఇల్లు స్థిర నివాసం కడవెండిలో కాబట్టి మన దొడ్డి కొమరయ్య వారి పెళ్లి కాగానే చనిపోయింది కాబట్టి వాళ్ళకు సంతానోత్పత్తి లేదు కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి మనం వీడియో తీయడం జరుగుతుందన్నమాట. దొడ్డి కొమరయ్య వారసులు వీళ్ళు. అదే ఇక వాళ్ళ పుట్టి పెరిగిన ప్రాంతం, ప్రదేశం, ఇల్లు అన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే చూడండి, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మొట్టమొదటి అమరుడైనటువంటి మన దొడ్డి కొమరయ్య. తెలంగాణ ప్రభుత్వం కొంచెం సహకరించింది కాబట్టి కొంచెం పర్లేదని చెప్తున్నాడు ఆయన. ఆయన పేరు భిక్షపతి. చూడండి, ఎందరో మహానుభావులు ఇలా దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ లాంటి ఇంకా చాలా మంది ఉన్నారు కామ్రేడ్స్ చేసి. అలాంటి దొడ్డి కొమరయ్య చేసిన త్యాగం మనం మరవలేదన్నమాట. యావత్ తెలంగాణ ప్రాంతానికే అన్నం పెట్టిన వాడు మొట్టమొదటి సాయుధ రైతాంగ పోరాటం పోరాటంలో అమరులైనటువంటి మన దొడ్డి కొమరయ్య యాదవ కులస్థానికి చెందినవాడు అనమాట, కుర్మగొల్ల. సాయుధ రైతాంగ పోరాటంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్యకు చిరకాలం వచ్చే జనరేషన్కి చిరకాలం గుర్తుగా ఉండాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతకి మొన్న మొన్ననే గుర్తించడం జరిగిందనమాట. దొడ్డి కొమరయ్య స్తూపం కానీ, అదేవిధంగా హైదరాబాద్లో కానీ, పుట్టి పెరిగిన కడవెండిలో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చూడండి, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య అనేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దయాకర్ రావు గారు కట్టించడం జరిగిందనట. ఎమ్మెల్యే ప్రియర్లో ఒక ఆయన ఒక విగ్రహాన్ని ప్రతిష్టాపించారు కడవెండి గ్రామంలో. చూడండి, చాలా బాగుందన్నమాట. ఆయన ఆయన పోరాటం మొట్టమొదటి పోరాటం కాబట్టి జనగామ జిల్లా ఇది.
మొట్టమొదటి పోరాటం చేసిన యోధుడు కాబట్టి చాలా అద్భుతంగా ఈయనని సత్కరించారు. ఇక్కడ చూసినట్టయితే దొడ్డి కొమరయ్య స్మారక భవనం కూడా కట్టించారు.
ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చినట్టయితే మన దొడ్డి కొమరయ్య పేరు మీద స్మారక భవనం కడవెండిలో కూడా నిర్వహించడం జరిగింది. వివిధ సంబంధించిన సభలు కానీ మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాంచి కొంచెం దొడ్డి కొమరయ్య వారి స్తూపాలను ఏర్పాటు చేయడం, అదేవిధంగా భవనాలు కట్టించడం, కొంచెం గుర్తించడం జరిగి జరిగిందనమాట. రైతాంగాన్ని అసలు ఏ విధంగా డెవలప్ చేయాలి అనేది అప్పుడు భూస్వాముల పెత్తందారులకు ఎంత బాధపడ్డారో, ఇప్పుడు మనం ఐకేపీ సెంటర్లో ఒడ్లు పోసి కొనుక్కుంటే మనకి ఎంత బాధ అవుతుందో ఆ చిన్నదానికే వాళ్ళు అంతకన్నా డబుల్ బాధపడ్డారట. వాళ్ళ బాధలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ఇది స్మారక భవనం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే చూడండి, మొత్తం కూలగొట్టి సాఫ్ చేయడం జరిగిందనమాట. చాకలి ఐలమ్మ వాళ్ళ ఇల్లు ఇదే. ఆమె పోరాటం చేసిన ఊరు, ఆమె నిలిచిన ప్రదేశం ఇదే అనమాట. ఇక్కడ చూడండి, ఓన్లీ మట్టి గోడలే ఇక్కడ మిగిలిపోయినాయి ఇక్కడ వరకు అన్నట్టు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాకలి ఐలమ్మకు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి జరగలేదని చెప్పినారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొంచెం ఆదుకోవడం జరిగిందని చెప్తున్నారు. ఢిల్లీ పురావస్తు శాఖ వాళ్ళు చాకలి ఐలమ్మ ఇక్కడ పుట్టి పెరిగింది, ఇక్కడ కట్టినటువంటి మట్టిని తీసుకువెళ్ళినారట. ఇక్కడ చూసినట్లయితే చూడండి, తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టినారు. వాళ్ళు ఏదో పరిశోధక సంస్థ అని చెప్తున్నారు. ఆనాడు వెనకటి కాలంలో ఇట్లా దువ్వుళ్ళు ఇట్లా అని అంటారు కదా, అవే అనమాట ఇవి. చూడండి, ఓన్లీ మట్టి గోడలు, పాటి మట్టి అంటారు దీన్ని. వెనకటి వాళ్ళకు బాగా తెలిసి ఉంటుంది. ఎడ్లు బండ్లు అవి బర్రెలు వాటితో తొక్కించి బాగా ఇట్లా వరుస క్రమంలో ఇటుకపై ఇటుక పెట్టినట్టు పెట్టేస్తారనమాట. ఆ విధంగా గోడలు మట్టి గోడలతో నిర్మించి పైన పెంకులు కానీ రేకులు కానీ ఇట్లా వేసుకుంటారు. ఇక్కడ చూసినట్టయితే చాకలి ఐలమ్మ home tour ఇదే అనమాట. ఇంత పవిత్రమైన స్థలం. వీరనారి చాకలి ఐలమ్మ తెలంగాణ తెలంగాణ రైతాంగ పోరాట సమరయోధురాలైనటువంటి మా ఐలమ్మ పుట్టి పెరిగిన పెద్ద అయినది. పుట్టి పెరిగిందేమో కృష్ణాపూర్ అంట. ఇక్కడ అత్తగారు ఊరు ఇది. అంటే ఆ ఉద్యమం ఉద్యమం స్టార్ట్ అయింది ఇక్కడనే కాబట్టి ఇది ఆమె సొంత ఇల్లు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు maroju veeranna వాళ్ళ ఇల్లు.
అటు మీరు పోవాలా ఇప్పుడు?
శిథిలావస్థ కొంది జాగా మాత్రం వాళ్ళదేనంట. ఇప్పుడు హైదరాబాద్ స్థిరపడ్డారు కాబట్టి చెట్లు చేసి ఈ విధంగా ఉంది. maroju veeranna జన్మస్థలం, పుట్టిన ఇల్లు.
Okay friends, B Bhimreddy Narsimhareddy అదేవిధంగా kusalava reddy గారి రెండు ఇద్దరు ఇరుగురు అన్నదమ్ములు ఇదే ఇల్లు అన్నమాట. ఈ ఇల్లునే అన్న కుశలవరెడ్డికి అమ్మేశారనమాట. అన్న కుశలవరెడ్డికి మిసలు రాకుండా ఎట్లా తెలియదు. ఈ సైడ్ ప్రహారీ వచ్చింది కదా, ఈ సైడ్ అవతల నుంచి ఉంది నరసింహారెడ్డిది అనమాట. ఇవతల ఉన్నది ఇటు సైడు, అటు సైడు ఉన్నది నరసింహారెడ్డిది, ఇవతల వైపు ఉన్నది కుశలవరెడ్డిది అనమాట. వీళ్ళిద్దరి హౌస్ ఇదే అనమాట. నరసింహారెడ్డి అమ్మేసిండు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఆయనకు లేదు. ఇది kusalava reddy ఇల్లు అనమాట. ఆయనకు ఐదుగురు బిడ్డలంట. వాళ్ళు ఇక్కడ అప్పుడప్పుడు వచ్చేసి వెళ్ళిపోతారట, హైదరాబాద్ ఉంటారు అనమాట. ఇది అనమాట మన ఇప్పుడు ఇంతవరకు చూసింది kusalava reddy బిఎన్ రెడ్డి kusalava reddy గారి వల్ల ఇల్లు. వాళ్ళు వచ్చేసి ఉంటే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో ఇంటర్వ్యూ అని తీసుకునేవాడిని. మిస్టేక్లో వాళ్ళు లేరు. మళ్ళీ ఎప్పుడైనా పండుగలకు వచ్చినప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటితో ఇంతే. ఇలాంటి మరెన్నో సాయుధ రైతాంగ పోరాట యోధుల గురించి కానీ, వాళ్ళ చరిత్రలు కానీ, వాళ్ళ home tours కానీ చేయబోతున్నా. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ నన్ను ఇంకా ముందుకు పంపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భారత్.
ఇక్కడ చూసినట్టయితే mallu swarajyam ఇల్లు కూడా ఇదే అనమాట. పుట్టి పెరిగిన ఊరు. భీమిరెడ్డి kusalava reddy, bhimreddi narsimhareddi వాళ్ళ చెల్లెలు కాబట్టి అదే ఇంట్లో అన్న అన్న స్ఫూర్తితో ఎదిగిందనమాట. వాళ్ళు దొరల పాలన అని చెప్పేసి దళితులకు కూడా భూమి పంచాలనే ఉద్దేశంతో పోరాడి సమరులైనటువంటి mallu swarajyam గారి ఇల్లు ఇదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.